ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగింది. ఈ మ్యాచ్లలో ఆటగాళ్లు ఒకరినొకరు తిట్టుకోవడం, రెచ్చగొట్టేలా ప్రవర్తించడం ఇలా చాలానే చూసాము.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ఐదవ టెస్ట్ మ్యాచ్లో Ben Duckett అవుట్ అయిన తర్వాత అతనిపై చేతులు వేసి ఏదో మాట్లాడాడు పేసర్ ఆకాశ్దీప్. ఇప్పుడు ఇది వివాదాస్పదమైంది. ఈ ఘటనపై ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ స్పందించారు. ఐదవ టెస్టులో అనుచితంగా ప్రవర్తించిన ఆకాష్ దీప్పై ఐసీసీ చర్యలు తీసుకోవాలని Duckett coach James Watts demand చేస్తున్నారు. జెంటిల్మెన్ గేమ్ అయిన క్రికెట్లో ఇలాంటి వాటికి తావు లేదని, ఇప్పటికైనా ఐసీసీ ఇలాంటి ఘటనలకు చెక్ పెట్టాలని జేమ్స్ అంటున్నారు. ఇంగ్లాండ్ క్రికెట్లో ఇలాంటి ఘటనలను సీరియస్గా తీసుకుంటామని, గతంలో క్రమశిక్షణ ఉల్లంఘించినందుకు డకెట్పై కూడా చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పుడు భారత పేసర్ ఆకాష్ దీప్పై ఐసీసీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరి ఇందుకు సంబంధించి ఐసీసీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.